Pan India number one bachelor నేనేలే.
సాంగ్ చూసారుగా, రాజా సాబ్ తో అయితే ప్రభాస్ అద్దరగొట్టేందుకు రెడీ అయిపోతున్నారు. పెద్దగా హడావిడి లేదు. పాన్ ఇండియా బిల్డప్ కన్నా కూడా కామెడీ అండ్ ప్రభాస్ టైమింగ్ తోనే ఈ సినిమా బేస్ అయి ఉంది అని అర్థమైపోతోంది.
తాత వైర్ కొరికేసాడేమో చూడరా బయట.
పైగా Maruthi mark comedy, horror elements కూడా ఉండేసరికి హై వోల్టేజ్ తో బాక్స్ ఆఫీస్ ఎలిమెంట్స్ అయితే రాలిపోవడం ఖాయం అనే అంచనాలు ఎక్కువైపోతున్నాయి. పెద్ద హిట్లు, వరల్డ్ వైడ్ రిలీజులు ఉంటున్నా ప్రభాస్ ఫ్యాన్స్ లో ఏదో తెలియని వెలతి. ఒకప్పటి టైమింగ్ అండ్ కామిక్ సెన్స్ ఇప్పుడు లేవే అనే ఫీలింగ్. అలాంటి వాళ్ళందరికీ నచ్చేలా పండగ అంటే ఇది అనిపించేలా తెస్తున్నాం ఈ సినిమాని అని రాజాసాబ్ డైరెక్టర్ మారుతి గారు చెబుతున్నారు.
నేను డెఫినెట్గా మీరు పెట్టుకున్న హోప్కి వన్ పర్సెంట్ ఎక్కువే ఉంటా, అదైతే కాన్ఫిడెన్స్ ఇస్తా.
ఇంతకీ మీకు నచ్చిందా రాజాసాబ్ లేటెస్ట్ సాంగ్? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో చెప్పేసేయండి.